మన ఇంట్లో ఉండే ఆడోళ్లకు ప్లాస్టిక్ బిందెతో నీళ్లు తెమ్మంటేనే నానా అగసాట్లు పడతారు. అలాంటిది ఈ అక్క చూడండి, నిండా నీళ్లుండే అంత పెద్ద రాగి బిందెను నోటితో పట్టుకొని ఆ వాళ్ళకి వాళ్ళకు తిరుగుతాంది. అంతేకాదు అంత పెద్ద ఇనప కడ్డీని గొంతుకు తగిలించుకొని సొగానికి కొంచుతా అని చెప్తాంది. చిన్నప్పుడు మా ఈదులో ఇట్ట circus చేయడానికి వచ్చినారని తెలిచ్చే ఆ రోజు మధ్యాహ్నం నుంచి బడికి కూడా పోకుండా వాళ్ళకాన్నే కూర్చొని ఉంటాను, నేను circus ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అని. వాళ్ళు ఈ మాదిరి circus చేస్తా అప్పుడప్పుడు కామెడీ చేస్తా కొత్త కొత్తగా ఏదైనా చేసి చూపించా అంటే తప్పెట్లు కొడతానేం గానీ ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ కోసం పిల్లల కోసం చేస్తున్నారని ఇప్పుడైతే అర్థమైతుంది. ఈ చిన్న పిల్ల కూడా వాళ్ళ నాన్న ఎట్ట చెప్తే అట్ట చేస్తుంది చూడండి. చూడడానికి చాలా ముద్దుగా ఉంది పాప. ఈ పిల్లలు చూడండి, కాళ్ళు పైకి ఎత్తి చేతులు కింద పెట్టి ఆ వాళ్ళకి వాళ్ళకి తిరుగుతా మంట పెట్టిన కట్టెను రౌండ్ రౌండ్ గా తిప్పుతారు. బాగా చేసినారు ఇద్దరు పిల్లలు. ఆ అక్క అయితే ఇంకా మొత్తం circus ఆమెనే చేసింది. ఆ ఇనప కడ్డీని గొంతుకు తగిలించుకొని సొగానికి ఇంచుతా అని చెప్తానే అందరు భయపడినారు. కానీ మా అందరి ముందనే ఆ కడ్డీని గొంతుకు తగిలించుకొని ఆమె సొగానికి అయితే ఉంచేసింది కడ్డీని. వచ్చిన వాళ్ళందరూ ఈ circus చూసి బాగా ఎంజాయ్ చేశారు. కొందరైతే డబ్బులు ఇచ్చినారు, కొంతమంది బియ్యం ఇచ్చినారు, కొందరైతే కూరగాయలు గుడ్డలు ఇచ్చినారు. మీ ఊర్లో.